Hey guys, welcome to R K tutorial. So friends, మీ యొక్క గ్రామ పంచాయతీలోను ఉద్యోగం సాధించాలి, అది కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగం సాధించాలి అనుకున్న వారికి ఇదొక సువర్ణ అవకాశం అండి. మరి ముఖ్యంగా మహిళా అభ్యర్థులకు ఈ అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? సో కంప్లీట్ డీటెయిల్ చూద్దాము, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఓకేనా? మన పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. హే గాయస్, మన ఛానల్లో ఉన్న అభ్యర్థులందరికీ ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. మరి మన రాష్ట్రంలోనే the great యూనివర్సిటీగా పేరుగాంచిన Andhra University నుండి అద్భుతమైన అవకాశం అయితే మీకు అందచేయడం జరుగుతుందండి. మరి ఆన్లైన్లో మీరు డిగ్రీ ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ చేసుకునే అవకాశం, ఎంబీఏ కావచ్చు, ఎంసీఏ కావచ్చు, ఎంఏ కావచ్చు, బీకామ్ కావచ్చు, any degree and any P G మీరైతే ఇక్కడ కంప్లీట్ చేసుకోవచ్చు మీ ఇంటి దగ్గరే కూర్చొని. ఓకేనా? ఇది డిస్టెన్స్ కిందకి రాదండి, ఆన్లైన్ డిగ్రీ అండి. ఓకేనా? మరి ఇక్కడ మీకు ఈ బుక్స్, ప్రాక్టీస్ టెస్ట్లు, స్టడీ గైడ్, డిస్కషన్ ఫోరం కూడా అందుబాటులో ఉంటుంది. మరి ఈ థర్టీ ఫస్ట్ మార్చ్తో అడ్మిషన్ ప్రాసెస్ క్లోజ్ అవుతుందండి. వెంటనే హరీ అప్గా మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయండి. లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో మరి మన డిస్టింగ్విష్ అల్యూమిని చూసినట్లయితే వెంకయ్య నాయుడు గారు, దువ్వూరి సుబ్బారావు గారు, అంతేకాకుండా మినీ ఇపే గారు, నెక్స్ట్ చలమేశ్వర్ గారు, ఇలా చాలామంది మనకు అల్యూమినీగా అయితే ఇక్కడ ఉండడాన్ని చూడవచ్చు ఫ్రెండ్స్. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క అడ్మిషన్ బుక్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఇక్కడ మీకు సాల్వ్ చేయడము జరుగుతుంది. Thank you. So guys, ఈ నోటిఫికేషన్ మనకి విశాఖపట్నం జిల్లా నుంచి అంగన్వాడీ ఉద్యోగాలు విడుదల చేయడం జరిగింది. ఓకేనా? మరి అంగన్వాడీ ఉద్యోగాలన్నీ కూడా జిల్లాల వారీగానే విడుదలవుతుంటాయి, అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి మీరు ఏ జిల్లానున్నా కూడా ఓకేనా, ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఉద్యోగ వివరాలు ఎప్పటికప్పుడు కూడా మీకు తెలియజేస్తూనే ఉంటాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇక్కడ మనం చూసినట్లయితే అంగన్వాడీ కార్యకర్త మూడు, అంగన్వాడీ సహాయకులు ఇరవై మూడు ఖాళీలు ఉన్నాయి. ఓకేనా? మరి మీరు ఏ గ్రామంలో అయితే ఉంటారో అదే గ్రామంలో మీరు వర్క్ చేయవలసి ఉంటుంది. మీ యొక్క గ్రామ పంచాయతీకి అనుబంధంగా మరి అంగన్వాడీ కేంద్రం ఉంటుంది, అక్కడైతే మీరు వర్క్ చేయాలి. ప్రధానంగా స్థానిక స్థిర నివాసం కలిగిన వివాహిత స్త్రీలై ఉండాలి. ఓకేనా? పెళ్ళైనటువంటి స్థానికంగా ఉన్నటువంటి వారు. అభ్యర్థి తప్పనిసరిగా పదవ తరగతి ఉండాలండి. ఓకేనా? సో మరి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు తప్పకుండా ఉండాలి. ఒకవేళ ఇరవై ఒకటి సంవత్సరాలు లేనటువంటి వారు ఉన్నట్లయితే ఎస్సీ ఎస్టీలు అయితే పద్దెనిమిది సంవత్సరాల వారు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా? మరి పదిహేనవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల లోపు మీ యొక్క అప్లికేషన్ని, ఓకేనా, అర్హతలు ఏవైతే అర్హతలు ఉన్నాయో అర్హతలు కలిగినటువంటి అభ్యర్థులు నివాస, కుల, విద్యార్హత మరియు వివాహ మొదలగు ధృవీకరణ పత్రాల నకలును గెజిటెడ్ చే అటెస్టెడ్ చేయించి, అంటే గెజిటెడ్ సైన్ చేపించి ఆ దరఖాస్తులను మరి సంబంధిత శిశు అభివృద్ధి పథకపు అధికారి కార్యాలయంకు నేరుగా వచ్చి ఇవ్వవలసిందిగా తెలియజేశారు. అంటే మీ యొక్క పరిధిలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రంగా చెప్పుకోవచ్చండి. ఓకేనా? శిశు సంబంధిత శిశు అభివృద్ధి పథకము అధికారండి. ఓకే, సో ఇక్కడ చూడండి ఏమేం డాక్యుమెంట్స్ అనేవి బేస్ చేసుకొని మనకు వంద మార్కులకు గాను ఉంటుందండి. సో ఇంటర్వ్యూ కూడా చిన్న కండక్ట్ చేయడం అయితే మనము చూడవచ్చు. ఓకేనా? ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలండి. ఓకేనా? అంగన్వాడీ ఉద్యోగాలు అనేవి పర్మనెంట్గా ఫిల్ చేయడం అయితే జరుగుతుంది. మరి విశాఖపట్నంలో మీ యొక్క డిస్టిక్లో కనుక చూసినట్లయితే ఇక్కడ చూడండి, పెందుర్తి విశాఖపట్నం. ఓకేనా? Name of the anganwadi centre Muthyalamba colony two, Gorapalli. ఈ విధంగా ఎక్కడైతే ఉన్నాయో వేకెన్సీ అక్కడ మనము అప్లై అయితే చేసుకోవాలి అండి. ఓకేనా? డి రిజర్వ్డ్ అని ఎవరికి రిజర్వ్ ఉంది కదా, సో ఆ విధంగా అక్కడ మనము అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అందరు కూడా గమనించాలి. మీ అంగన్వాడీ వాళ్ళని అడిగినా కూడా డీటెయిల్స్ అయితే ఇస్తారు. ఇది అప్లికేషన్ ఫామ్ అండి. సో ఇది ఫిల్ చేసి మనము యాజ్ it ఈజ్గా మీ యొక్క అంగన్వాడీ ఇక్కడ ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్. మీరు ఇక్కడ పదకొండు వేల ఐదు వందల శాలరీ అయితే ఉంటుందండి. హెల్పర్కి ఏడు వేల శాలరీ ఉంటుంది. అంగన్వాడీ కార్యకర్తకు పదకొండు వేల ఐదు వందలు అండ్ ఏడు వేలు కార్యకర్తకు అయితే అందచేయడము జరుగుతుంది. ఇక్కడ మీకు క్లియర్గా ఇచ్చారు చూడండి. శిశు అభివృద్ధి పథకపు అధికారండి. ఓకేనా? చైల్డ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఆఫీసర్ అంటారు. సో వారికైతే మీరు అందచేయాలి నేరుగా, లేదా పోస్ట్ ద్వారా కూడా పంపించవచ్చు. సో గైస్, మరి ఇది ఈ రోజుకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్. మీకు నచ్చితే లైక్ చేయండి. పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. మీరే ఈ యొక్క ఇలాంటి నోటిఫికేషన్ ఏ జిల్లాలో విడుదలైనా కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందజేస్తుంటాను. Thank you, bye.